కోర్టు చెప్పాలా? కోర్టులో కేసు పెండింగ్ ఉండగానే అసలు ఆమె ఇచ్చిన కంప్లైంట్ ఇది ఒక్కటి ఇక్కడొక్కటే కాదు, వేరే వేరే స్టేట్లో కూడా ఆమె మీద కంప్లైంట్ ఉన్నాయి. అలాంటి వివాదాస్పద నటి ఒకటి ఇచ్చిన కంప్లైంట్ మీద నా మీద తప్పుడు కేసు పెట్టిన కంప్లైంట్ ఇచ్చే పోలీసులు ఎంతమంది డీజీపీ స్థాయి అధికారి, ఐపీఎస్లు, మామూలు సిఐలు ఎంతమంది మీద కౌంటర్ కేసు పెడితే ఇంకా పోలీసులు ఎట్లా పనిచేస్తారు? ఇప్పుడు ఈ గవర్నమెంట్లో పెట్టిన కేసులన్నీ రేపు గవర్నమెంట్ మారితే ఈ తప్పుడు కేసులు అంటే ఇప్పుడు నుండి పోలీసులు సగం మంది పోలీసులు జైలుకు పోవాలా, అంతేనా? అంటే ఇంక పోలీసులు ఇట్లాంటి అడ్డం పెట్టుకొని పోలీసులు మీరు చెప్పినట్టు ఆడించుకోవడానికే, పోలీసు వ్యవస్థను నాశనం చేయడానికి కదా ఇది. నిన్ననే చూసిన మనం గుంటూరులో యాక్సిడెంట్ జరగగానే ఎస్పీ గారు ఒక మాట చెప్పారు, మళ్ళీ 2 రోజులకు మార్చారు. రేపు ప్రభుత్వం మారుతుంది, పెట్టిన తప్పుడు కేసు అంటే అక్కడ పోలీసు వాళ్ళు ఎవరు కాపాడతారు? ఇంత దరిద్రంగా పోలీసు వ్యవస్థను ఇంత దరిద్రంగా నీచ స్థాయికి దిగజారుస్తారా? ఇదేనా ఉద్యోగులను గౌరవించే పద్ధతి? ఉద్యోగులకు అనుకూలమైన పని వాతావరణం ఇదేనా? పోలీస్ సంఘం వాళ్ళు ఏం చేస్తారో అర్థం కాదు. ఏదన్నా ప్రతిపక్షంలో ఒక మాట అంటే ఏదన్నా అంటే ఇంత ఎత్తు ఎగురుతారు. మళ్ళీ ఇంత ఘోరంగా ఇట్లాంటి కేసు కౌంటర్ కేసులు పెట్టి అరెస్ట్ చేసి సస్పెండ్ చేస్తుంటే వాళ్ళేం మాట్లాడడంలే. అందరికీ భయం ప్రభుత్వం అంటే. ఇంత టార్గెట్ చేసి ఎవరన్నా అనుకూలంగా ఉంటే వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వకూడదు నెలల తరబడి. సచివాలయంలో నాకు అనుకూలంగా ఉండని ముగ్గురికి 8 నెలలు పోస్టింగ్ ఇవ్వలే. ఏంటంటే నాకు ఎవరు మద్దతు ఇవ్వకూడదు, నా పక్కన ఎవరు నిలబడకూడదు, నాతో పాటు ఎవరు రాకూడదు, భయపెట్టాలా? ఇదే నా ఉద్యోగులను గౌరవించే పద్ధతి, ఉద్యోగులకు అనుకూలమైన పని వాతావరణం ఇదేనా? కాబట్టి మొదటి హామీ ఎంత అద్భుతంగా అమలవుతుందో మీ అందరికీ క్లియర్గా చెప్పిన.